స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఏప్రిల్ నాలుగు శుక్రవారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయి చూద్దాం. ఈరోజు ఈ రాశివారు ప్రతి అడుగు జాగ్రత్తగా వెయ్యండి. లక్ష్యాన్ని చేరే వరకు ఆగద్దు. కుటుంబ సభ్యుల సలహాతో పనిచేయండి. దగ్గరి వారితో విభేదాలొద్దు. తప్పకుండా కార్యసిద్ధి ఉంటుంది. ఖర్చులు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎవరితోనూ ముఖ్య విషయాలు చర్చించొద్దు. ఒక శుభం జరుగుతుంది. ముఖ్యమైన పనుల్లో శ్రద్ధ పెట్టాలి. ఖర్చు పెరుగుతుంది. మీకు గల సునిశితమైన చురుకైన మేధాశక్తితో మీరు ఏదో కొత్త విషయమైనా ఇట్టే నేర్చుకోగలుగుతారు. మీరు ఎక్కడ ఎలా ఎంత ఖర్చు పెడుతున్నారో తెలుసుకోవటానికి దానిలో తగ్గట్టుగా వ్యవహరించారు. లేనిచో భవిష్యత్తులో తిరిగి ఆ విషయాలకే ఖర్చు చేయవలసి ఉంటుంది. కుటుంబ సభ్యులతో శాంతిపూర్వకమైన మరియు ప్రశాంతమైన రోజును గడపండి. ఎవరైనా మిమ్మలను సమస్యల పరిష్కారం కోసం వస్తే వాటిని విడిచిపెట్టండి. అవి మిమ్మల్ని చికాకు పరచనివ్వకండి. వ్యక్తిగత మార్గదర్శకత్వం మీ బంధుత్వాలను మెరుగుపరుస్తుంది. కష్టపడి పనిచేయటం మరియు ఓర్పు వహించటం ద్వారా మీరు మీ లక్ష్యాలు చేరుకుంటారు. భగవంతుడు తనకు తాను సహాయం చేసుకునే వారికే సహాయం చేస్తాడని గుర్తుంచుకోవాలి. వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసొస్తుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగున్నాయి. వైవాహిక జీవితం బాగుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఓం నీలవర్ణాయ యమ జ్ఞాని సైన్యైకియా ధీమహి తన్ను రాహువు ప్రచోదయాట్. పదకొండు సార్లు చెప్పండి మంత్రాన్ని, వృద్ధి మరియు శ్రేయస్సు కోసం. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.